హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ ఎపిసోడ్లో అయితే రామరాజు అయితే ప్రేమని ఇక నువ్వు తరుముతున్న వ్యక్తి ఎవరు అని చెప్పేసి అడుగుతూ ఉంటాడనమాట. ఇక ఇంతలో శ్రీవల్లి అయితే మావయ్య అడుగుతుంటే చెప్పవేంటి ప్రేమ, దేవుళ్ళంటే మావయ్య గారిని అవమానించడం కరెక్ట్ కాదు కదా, నేను మాట్లాడిన దాంట్లో తప్పేమైనా ఉందా మావయ్య గారండి అని చెప్పేసి అంటూ ఉంటుందన్నమాట. అబ్బే నీ తప్పేం లేదమ్మా అని చెప్పేసి రామరాజు చెప్పు ప్రేమ, అడుగుతుంటే చెప్పవేంటి, సమాధానమే లేదా, లేదంటే సమాధానం చెప్పడం ఇష్టం లేదా, ఆ ఫోటోలో ఉన్న అబ్బాయి ఎవరు అని చెప్పేసి గట్టిగా అడుగుతూ ఉంటాడనమాట. ఇక ప్రేమ అయితే దొంగ అని చెప్పేసి చెప్తుంది అనమాట. ఏంటి దొంగ అని చెప్పేసి గుండెలు బాధేసుకుంటూ ఉంటుంది శ్రీవల్లి. అది సరే కానీ ఆ దొంగ వెనక నువ్వెందుకు పరిగెడుతున్నావు, ఎందుకు కొడుతున్నావు అని చెప్పేసి శ్రీవల్లి అయితే అడుగుతుందనమాట. వాడు నా బ్యాగ్ లాక్కొని పారిపోతుంటే పట్టుకొని నాలుగు తగిలించి నా బ్యాగ్ తీసుకున్నా అని చెప్పేసి ప్రేమ అయితే చెప్తుంది. ఇక నర్మద అయితే అర్థమైంది కదా వల్లి అక్క, దొంగలు చాలా తెలివిగా తప్పించుకుంటున్నారులే, కానీ ఏదో ఒక రోజు దొరికిపోతారు, వాళ్ళకి ఆ విషయం తెలియదు కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది అనమాట. అవి తర్వాత చూద్దాంలే కానీ చూడు ప్రేమ, మరి ఈ విషయాన్ని నువ్వు మావయ్యతో ఎందుకు చెప్పలేదు, మావయ్యతో చెప్పడం పద్ధతి అని నీకు తెలీదా అని చెప్పేసి శ్రీవల్లి అయితే అంటూ ఉంటుంది అనమాట. ఇక ప్రేమ అయితే నీకు తెలిసినంతగా నాకు తెలియదక్క ఇలాంటివి జరుగుతుంటాయని, కాబట్టి చిన్న విషయమే అనుకున్నా, ఇప్పుడు నువ్వు చెప్పావు కదా ఇకపై చెప్తానులే అని చెప్పేసి అంటూ ఉంటుందన్నమాట. ఇక వేదవతి అయితే ఏం జరిగింది ఏంటో అని ముందు తెలుసుకో, చిన్న చిన్న విషయాలకు రాద్ధాంతం చేయకు, ఈ పేపర్ ఏదో ముందు ప్రేమకు చూపిస్తే విషయం ఇంతవరకు వచ్చేది కాదు కదా, ఏదో పెద్ద కొంపలు మునిగిపోయినట్టు చేయకు అని చెప్పేసి అంటదనమాట. ఇక రామరాజు అయితే శ్రీవల్లి చేసిన దాంట్లో తప్పే ఉంది బుజ్జమ్మ, అడక ముందు చెప్పాలి కదా, చూడు ప్రేమ ఇలాంటివి జరిగినప్పుడు చెప్పాలి కదా, నీకు ఏదైనా అయ్యుంటే ఏంటి అని చెప్పేసి అంటాడనమాట. ఇక ఆ మాటతో శ్రీవల్లి అయితే రామరాజు తన సపోర్ట్ చేశాడని ఇక చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక ధీరజ్ కూడా ఇంత చిన్న విషయానికి నట్టింట్లో డిస్కషన్ ఏంటి వదిన, ప్రతి విషయాన్ని నాన్న దగ్గర పంచాయతీ పెట్టడం ఏం బాగాలేదని చెప్పేసి అంటాడనమాట. ఇక ఆ మాటతో రామరాజు అయితే ఇంట్లో చిన్న విషయమైనా పెద్ద విషయమైనా నా వరకు రావాల్సిందే, శ్రీవల్లి చెప్పిందని తను అనటం కాదు, తనకి ఇలాంటివి రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత నీది, ముందు అది చూసుకో అని చెప్పేసి రామరాజు అయితే అంటాడనమాట. ఇక వేదవతి అయితే శ్రీరామ శ్రీరామ పెద్ద గండమే తప్పిందని చెప్పేసి అనుకుంటూ ఉంటుందన్నమాట. ఇక శ్రీవల్లి అయితే అమ్మ ప్రేమ, నేను అడిగినప్పుడేమో పరుగే పెట్టలేదు అన్నది, ఇప్పుడేమో దొంగ అని ప్లేట్ ఫిరాయించేసింది, అంటే దీని వెనక ఏదో పెద్ద మతలబు ఉంది, ఆ ఫోటోలో ఉన్నది ఎవరో కనిపెడితే పొట్టలోని చీమలు బయటకు వస్తాయి, అర్జెంటుగా ఆడెవడో కనిపెట్టాలి, కనిపెట్టి తీరుతా అని చెప్పేసి అనుకుంటూ ఉంటుందన్నమాట. ఇక శ్రీవల్లి అలా అనుకున్నదో లేదో ఎలా ఎంట్రీ ఇస్తాడు కళ్యాణ్. ఇక ప్రేమ చేతిలో చావు దెబ్బలు తిన్నందుకు పగతో రగిలిపోతూ ఉంటాడనమాట. ఇక బ్లాక్మెయిల్ చేస్తే నా దారిలోకి వస్తుంది అనుకున్నా, కానీ నా పైనే తిరగబడుతుందా, దాని అంతటా అదే నా దగ్గరికి వచ్చేటట్టు చేస్తా అని చెప్పేసి వాళ్ళ ఫ్రెండ్స్తో చెప్తూ ఉంటాడనమాట. ఇక ధీరజ్ కూడా ప్రేమ గురించి ఆలోచిస్తూ ఉంటాడు. తను ఏదో పెద్ద సమస్యలోనే ఉంది, తన్ని అలాగే వదిలేస్తే మరింత ప్రమాదాలు పడుతుంది, అదేంటో తెలుసుకోవాలి, ప్రేమను ఆ సమస్యలో నుంచి బయటపడేయాలి, ఆ సమస్య ఏంటో తెలుసుకోవడం ఎలా అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటాడనమాట. ఇక ఇంతలో శ్రీవల్లి అయితే బొకే పట్టుకొని అక్కడికైతే వస్తుంది. ఇదిగో మరిది, నీ భార్య ప్రేమకి ఎవరో బొకే పంపించారు చూడు, ప్రేమకు వచ్చింది, ఇది పాడైపోతుంది, బయటపడేనా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది అనమాట.
దీనిపై ఊరు లేదు పేరు లేదు, కానీ 1 వీక్ అని మాత్రమే రాసి ఉందని చెప్పేసి ధీరజ్తో చెప్తుంది అనమాట. ఇక ఆ బొకేపై 1 వీక్ అని రాసి ఉండటంతో ఏంటిది అని చెప్పేసి ధీరజ్ అయితే ఆలోచిస్తూ ఉంటాడు. అవును మరిది, ప్రేమ పుట్టినరోజు లేదు, మీ పెళ్లి రోజు లేదు, ఏమీ లేకుండా బొకే రావడం ఏంటి, పేరు లేకుండా బొకే రావడం ఏంటి? బొకే వస్తే ఎవరైనా ఆనందపడతారు, కానీ ప్రేమ ఈ బొకేని చూసి టెన్షన్ పడిపోయింది, ఎందుకో ఏమిటో పాపం అని చెప్పేసి అంటూ ఉంటుంది అనమాట. సరే మరిది గారు ఇక నేను వెళ్తానని చెప్పేసి గుడ్ల గోబులాగా చూస్తూ వెళ్ళిపోద్ది అనమాట. ఇక ధీరజ్కి అయితే ఆ బొకే చూడగానే ఇక ప్రేమ పడే ఒక్కొక్క టెన్షన్ అయితే గుర్తొస్తూ ఉంటుంది. ప్రేమకి కవర్ వచ్చిన తర్వాత నుంచే కంగారు మొదలైంది. ఆ రోజు వచ్చిన కవర్పై కూడా పేరు లేదు, ఈ బొకేపై కూడా పేరు లేదు. అంటే ప్రేమని ఎవడో బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. ముందు ఆ కవర్లో ఏముందో తెలుసుకుంటే ప్రేమ పడుతున్న టెన్షన్కి కారణం ఏంటో తెలిసిపోతుందని చెప్పేసి ఇక గదిలోకి వెళ్ళి మొత్తం వెతుకుతూ ఉంటాడనమాట. మొత్తానికైతే ఇక ధీరజ్కి ఆ కవర్ అయితే దొరికేస్తుంది. ఇక ఇంతలో ప్రేమ కూడా ఆ గదిలోకి అయితే వస్తుందన్నమాట. కానీ ఆ కవర్లో ఫోటోలు అయితే మార్చేస్తుంది ప్రేమ. ఆ కవర్ ఎందుకు తీసావని చెప్పేసి అడుగుతూ ఉంటుంది అనమాట. ఈ కవర్ వచ్చినప్పటి నుంచి నీలో భయం మొదలైంది, అడిగితే నువ్వు చెప్పడం లేదు, నిన్ను భయపెట్టే విషయంలో ఏంటో తెలుసుకోవాలి అని కవర్ వెతికానని చెప్పేసి ధీరజ్ అయితే చెప్తాడనమాట. ప్రేమ అయితే నీకు ఆల్రెడీ చెప్పాను కదా ఆ కవర్లో కాలేజ్ లెటర్ ఉందని, వెతకాల్సిన అవసరం ఏంటి, నాకేం భయం లేదు, టెన్షన్ లేదు, నేను లేనప్పుడు నా వస్తువులను తాకొద్దు అని చెప్పేసి అంటుందన్నమాట. ఇక ఆ మాటతో ధీరజ్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ప్రేమ అయితే ఒక్కతే బాగా ఏడుస్తూ ఉంటుందన్నమాట. ఇక తర్వాత శ్రీవల్లి అయితే చందు దగ్గరికి వెళ్ళి బావా అని చెప్పేసి ఇక ప్రేమగా మాట్లాడుతూ ఉండగానే ఇక చందు అయితే శ్రీవల్లిని చూసి బాగా చిరాకు పడుతూ ఉంటాడనమాట. నువ్వు చేసిన మోసం నేను మర్చిపోయాను అనుకున్నావా, నువ్వు నీ వాళ్ళు చేసిన మోసం వల్ల నేను ఎన్ని ఇబ్బందులు పాలయ్యానో నాకు తెలుసు అని చెప్పేసి ఇక చందు అయితే అంటూ ఉండగానే ఇక శ్రీవల్లి అయితే అయ్యో బావా ఏంటి బావా అలా మాట్లాడుతున్నావు, ఇప్పుడు నన్ను దూరం పెడితే ఆ పోయిన డబ్బులు వస్తాయా చెప్పు, మా అమ్మ వాళ్ళు చేసిన తప్పుకు నన్ను ఇలా శిక్షించడం నాకేం బాగాలేదు, నువ్వు ఇలా నన్ను దూరం పెట్టడం నాకు చాలా బాధగా ఉందని చెప్పేసి చెప్తూ ఉండగానే ఇక చందు అయితే అవసరం లేదు వల్లి, నీ పనేదో నువ్వు చూసుకో, నా పనేదో నేను చూసుకుంటా, నా దగ్గరకు వచ్చి నాతో ప్రేమగా ఉండాలని మాట్లాడాలని ట్రై చేయకు అని చెప్పేసి ఇక శ్రీవల్లికి అయితే వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడనమాట. ఇది ఫ్రెండ్స్ మరి వాటి ఎపిసోడ్లో జరిగింది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది మరి తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you friends.